చాలా మందికి సాతాను గురించి సరైన అవగాహన లేదు. సాతాను చాలా జ్ఞానం తక్కువ వాడు, బుద్ధిహీనుడు, తెలివి తక్కువ వాడు, జ్ఞానం లేనివాడు అని చాలా మంది వారి వ్యక్తిగత జీవితాల్లో సాతాను గురించి ఒక ఒక రకమైన అవగాహన కలిగి ఉన్నారు. కానీ వాస్తవానికి సాతానికి ఎంత జ్ఞానం ఉందంటే, బైబిల్లో దేవుడు యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండవ వచనంలో నువ్వు దానియేలు కంటే జ్ఞానవంతుడివి అని దేవుడు అభివర్ణించాడు సాతాను గురించి. నీకు మరుగైనది ఏదీ లేదు అని కూడా చెప్పాడు. ఇప్పుడు దానియేలు కంటే జ్ఞానవంతుడు అంటే సాతాను. ఇప్పుడు దానియేలు అంత జ్ఞానం నీకు నాకుందా? సర్వసాధారణంగా చూసుకుంటే ఆధ్యాత్మిక జీవితంలో బైబిల్ మీద కానీ, సమాజం మీద కానీ, లోకం మీద కానీ మనకంత జ్ఞానం లేదు. కానీ సాతానికి దానియేలు కంటే జ్ఞానం ఉందట. దానియేలు ఎంత జ్ఞానవంతుడు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక కల వచ్చింది అనుకోండి, ఆ కల నేను మర్చిపోయాను అనుకో, నేను దానియేలు దగ్గరికి వెళ్ళి దానియేలు గారు నాకు ఒక కల వచ్చింది కానీ నేను అది మర్చిపోయానని చెప్తే దానియేలు గారు ఆ కల ఏంటో చెప్పగలడు, ఆ కళకొచ్చిన భావాన్ని కూడా చెప్పగలడు. అంత జ్ఞానవంతుడు దానియేలు గారు. అలాంటి జ్ఞానవంతుడు కంటే జ్ఞానవంతుడు సాతాను. ఇప్పుడు అలాంటి సాతాను నిన్ను నన్ను సులువుగా చిక్కులు పెట్టే పాపాలు మన ముందు తీసుకొచ్చి పెట్టలేడంటారా? నీ బలహీనత నా బలహీనత ముగ్గురికి తెలుసు. ఒకటి దేవుడికి, రెండు సాతానికి, ఇంకోటి మనకి. మనలో ఏ బలహీనతలు ఉన్నాయో ఈ మన ముగ్గురు వ్యక్తులకే తెలుస్తుంది, దేవుడికి, సాతానికి, మనకి. అర్థమవుతుందిగా? ఇప్పుడు మన బలహీనతలేందో సాతానికి తెలుసు కాబట్టి వాడు సులువుగా చిక్కులు పెట్టి పాపాలు తీసుకొచ్చి పెడతాడు మన ముందు. ఇప్పుడు ఈ పాపాల వల్ల మనం దేవుడికి దూరం అవుతూ ఉంటాం. మరి సాతాను అంత జ్ఞానవంతుడు కదా దానియేలు కంటే. ఇప్పుడు అంత జ్ఞానవంతుడు ప్రతిరోజు నిన్నేదో ఒక పాపంలో పడేస్తూ ఉంటాడు కదా. మరి వాడేసే వలల్లో నువ్వు పడకుండా ఉండాలంటే నువ్వెంత జ్ఞానంగా ఉండాలి, నేనెంత జ్ఞానంగా ఉండాలి? ఇప్పుడు దానియేలు కంటే జ్ఞానవంతుడు కదా, అంత జ్ఞానవంతుడితో మనం పోటాపోటీ పడగలమా? ఎదురాడి గెలవగలమా? వాడి తెలివికి వాడి నైపుణ్యానికి మనం ఎదురాడగలమా? లేదు కదా. కానీ సొలొమోను కంటే జ్ఞానవంతుడు ఇక్కడున్నాడని మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై రెండవ వచనంలో యేసు ప్రభు వారు మాట్లాడారు. ఎందుకంటే షేబదేశపురాణి విమర్శ దినమందు వచ్చినప్పుడు ఈ తరము వారి మీద నేరస్థాపన చేస్తానన్నదట. అప్పుడు అంటాడు సొలొమోను కంటే జ్ఞానవంతుడు ఇక్కడ ఉన్నాడని. ఇప్పుడు సొలొమోను ఈ భూమి మీద చాలా జ్ఞానవంతుడు కదా, దానియేలు కంటే సొలొమోను జ్ఞానవంతుడే కదా, దేవుడే చెప్పాడు కదా. ఇప్పుడు సొలొమోను కంటే జ్ఞానవంతుడు మన హృదయంలో ఉంటే దానియేలు కంటే జ్ఞానవంతుడైన సాతాన్ని ఓడించడం చిటికలో పని, అవునా కదా? మరి ఉన్నాడా సొలొమోను కంటే జ్ఞానవంతుడైన దేవుడు నీలో నాలో ఉన్నాడా? ఒకసారి పరీక్షించుకోండి మీ ఆధ్యాత్మిక జీవితంలో.